Nellore నగరంలోని స్థానిక ఆచారి వీధి నందుగల గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు సైన్స్ ఫెయిర్ ముఖ్య అతిథి నగర డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, కార్పొరేటర్ వేలూరు మహేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడం ఎంతో సృజనాత్మకతతో కూడుకున్నదని అన్నారు. ఆర్ఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ చైర్మన్ ఫ్రాన్సిస్ రెడ్డి, ఆలోన్ రెడ్డి, డైరెక్టర్ విజయభాస్కర్ రెడ్డి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రిన్సిపల్ లావణ్య విద్యార్థుల నైపుణ్యాన్ని గుర్తించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ అండి. నేను రీజనల్ ఇన్ఛార్జ్, గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్స్. ఈరోజు మా ఆక్స్ఫర్డ్ స్కూల్లో సైన్స్ ఎక్స్పో నిర్వహిస్తున్నామండి. ఈ నిర్వహణకి మా చైర్మన్ సార్ ఎంతో ముందు చూపుతోటి పిల్లలు అన్ని రంగాల్లో ముందడుగులో ఉండాలి అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలన్నీ ఆ, సార్ మాకు ఆ, అవకాశం ఇచ్చి వాళ్ళని ఎంతో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాల వల్ల ఈ పిల్లల్లో ఉన్న సృజనాత్మక శక్తిని, వాళ్ళ టాలెంట్స్ అన్నింటినీ బయటికి తీసి వాళ్ళు వాళ్ళ రక రకరకాల రంగాల్లో వాళ్ళు ముందుండాలనే దీంతో మేము ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిప్యూటీ మేయర్ గారికి అండ్ కార్పొరేటర్ గారికి, మహేష్ గారికి, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం వల్ల పిల్లలందరూ ఆ కాంపిటేటివ్ స్పిరిట్ పెంచుకొని వాళ్ళ వాళ్ళ ఆ, ఉన్న టాలెంట్ని అందరికీ బయటికి తీస్తారని ఆ, అనుకుంటున్నాము. ఆ,
Okay, good morning everyone. Uh, today in Nellore branch, గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్ has conducted Science Expo.
కొంచెం దించు.
Almost uh, high school thirty-five to forty projects, primary thirty-five and pre-primary children thirty, around one hundred projects are exhibited. And I proudly say that especially high school forty projects are being made by the children, and they have done every, right from the construction of the project until the preparation, they have done that. I proudly, I'm very proud of them. It's great job done. And I thank our management, our R I sir, right from the beginning he has been guiding us, motivating us to complete the projects. And uh, our chairman sir, Francis Reddy Garu, Vice Chairman sir, Arun Reddy sir, and our directors Vijay sir and uh, Joseph sir, we are thankful to them. And I thank you so much sir, um, uh, Deputy Mayor sir, to, for coming here and uh, blessing our children. And of course, Velur Mahesh Garu, always our back support. Thank you so much. And media people, thank you so much.
నమస్కారం. ఈరోజు గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్ మన నెల్లూరులో ఉన్నటువంటి బ్రాంచ్ మన ఆచార్య స్ట్రీట్లో ఈరోజు సైన్స్ ఎగ్జిబిషన్ జరిగింది. దీంట్లో ప్రతి ఒక్క స్టూడెంట్స్ అద్భుతంగా, ఏమంటే ప్రత్యేకం ఏమంటే ఒక బ్లడ్ గ్రూప్ చెక్ చేయాలంటే ఎంతోమంది ఒక ఇది చేసి చెప్తారు. ఇక్కడ మన పిల్లకాయలు, ఆక్స్ఫర్డ్ స్కూల్ పిల్లకాయలు ఈరోజు బ్లడ్ గ్రూప్ ఏదంటే టక్కని చెక్ చేసి చెప్పడం చాలా సంతోషం. అలాగే మనకి కిడ్నీస్, యూరిన్ టెస్టులు ఏం కావాలన్నా వాళ్ళు టకాని మనకి ఎలాగా డైరెక్ట్ డాక్టర్లు ఎలా చూపిస్తారో మనకి ఎలా చూపించి ఇక్కడ ఎన్నో నమూనాలు తయారు చేసి ఆక్స్ఫర్డ్ స్కూల్ మన మేనేజ్మెంట్ ఇక్కడ హెడ్ మాస్టర్ కానీ, ప్రిన్సిపల్ కానీ, స్టూడెంట్ టీచర్స్ కానీ అందరూ ఈ స్టూడెంట్స్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్ది వాళ్ళకి ఇంకా ఉన్నతమైన శిఖరాలకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మన ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం ఇంకా మన స్టూడెంట్స్ని ఇంకా బాగా చదివించి మన nellore జిల్లాకి ఒక గర్వకారణం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు nellore నగరంలో గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్ మన నలభై ఆరో డివిజన్ పరిధిలో వీళ్ళ బ్రాంచ్ ఉన్నది. ఈ బ్రాంచ్లో ఈరోజు మన ప్రిన్సిపాల్, టీచర్స్, మన స్టూడెంట్స్ అందరూ కలిసి సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ పెట్టడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే పిల్లల్లో ఉండే నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి ఈరోజు చూస్తున్నాం. అందరు కూడా మంచి మంచి ఒక సిస్టమ్స్ని అంతా కూడా తయారు చేసుకునేసి వాళ్ళు మనకు కావాల్సినటువంటి ఫ్యూచర్ ఏం కావాలి, చిన్న వయసు నుంచే వారి వారికి ఉండే టాలెంట్ని బయట పెడుతూ ఈరోజు ఈ సైన్స్ ఫేర్లో అన్ని రకాలుగా ఎవరి తగ్గట్టు వారి టాలెంట్ని బయట చూపిస్తూ ప్రతి ఒక్కరూ ఏదో ఒక దాంట్లో ముందు ఉండాలా, ముందుకు వచ్చే రకంగా ఈరోజు ఈ సైన్స్ ఫెయిర్ నిర్వహిస్తున్నాం. అంతేకాదు, ఎప్పుడు కూడా మన ఆక్స్ఫర్డ్ స్కూల్ వాళ్ళు పిల్లల గురించి ఎంతో శ్రద్ధ తీసుకుంటారు. వారికి మంచి భవిష్యత్తు ఉండేదిగా వాళ్ళు నడిపించే క్రమంలో ఎప్పుడు కూడా మన ఆక్స్ఫర్డ్ స్కూల్ ఉంటుంది. మనం ఇంతేకాదు, వారికి సేవా దృక్పథంతో కూడా సేవా కార్యక్రమంలో కూడా వాళ్ళందరం కూడా జత చేస్తూ వాళ్ళని దాంట్లో కూడా ముందుంచే కార్యక్రమం చేయడం నిజంగా మన ఆక్స్ఫర్డ్ స్కూల్ వారికి కూడా మనం అభినందన తెలుపుకోవాలి. ఈరోజు ఈ ఆక్స్ఫర్డ్ స్కూల్కి మనం ఇచ్చేసి అందరినీ కూడా పిల్లలందరూ కూడా వాళ్ళు ఇక్కడ చేసినటువంటి ప్రతి ఒక్క సైన్స్ ఫేర్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క దాని గురించి కూడా క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. అన్ని కూడా ప్రజలు వారిని ఇంత గైడ్ గైడ్లైన్ చేసిన మన ప్రిన్సిపాల్ గారికి, మన టీచర్స్కి, అలాగే మన స్టూడెంట్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు ఇంకా కూడా ఉన్నత స్థాయిలో ఉండాలా. మన డిప్యూటీ మేయర్ గారు చెప్పినట్టు కూడా వారు మన nellore కి మంచి పేరు తీసుకురావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.